ఏమిటంటే ఆరాధన. అందరూ చెప్పండి, ఆరాధన. ప్రభువుని స్తుతించుడి. ఆరాధన అంటే వర్షిప్, ప్రభువుని స్తుతించుడు అంటే Praise the lord. అందరూ చెప్పండి, అందరూ చెప్పండి ఒకసారి. ఎక్కడ చెప్పుకుంటాం Praise the lord? అట్టగే చెప్పు, Praise the lord, హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా అనే అంశాన్ని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, ధ్యానం చేసుకోవాలి. కాబట్టి ఆ నిర్గమకాండం తొమ్మిదో అధ్యాయం ఒకటి నుంచి ఏడు వరకు ఈ దీంట్లో ఉన్న భావం ఏంటంటే విముక్తిలో లేకపోతే విమోచనలో దేవుని ఆరాధన. ఎనభై ఒకటో కీర్తనలో ఉన్న భావం ఏంటంటే సంతోషకరమైన ఆరాధన. ప్రకటన ఐదవ అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వరకు చూస్తే పరలోకములోని ఆరాధన. యోహాను సువార్త రెండో అధ్యాయం పదమూడు నుండి ఇరవై రెండు వరకు చూస్తే అక్కడ ఉన్నటువంటి అర్థం ఏంటంటే, ఆ ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, అక్కడ చెప్తూ ఉన్నాడు దేవుని యొక్క మహాకృపను బట్టి యథార్థమైన యథార్థమైన ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి ఆరాధన. దేవునికి స్తోత్రం. ఈ అంశాలు మనం ధ్యానం చేసుకోవాలి. కాబట్టి అందరూ ఒకసారి మరి ఈ యొక్క ఆరాధన రోజు మనందరం ఏం చేయాలి? ఆరాధన చేయాలి. దయచేసి ఒకసారి అందరూ నిలబడదాం. అందరూ ఒకసారి నిలబడదాం, నిలబడండి పైకి ఒకసారి. అందరికి వచ్చిన పాటే ఒక పాట. అందరు బైబిల్ అని కింద పెట్టి చక్కగా రెండు చేతులు పైకెత్తి కళ్ళు మూసుకొని స్తోత్రం చెల్లిస్తూ ఆరాధన చేద్దాం. ప్రేమించదన్ అధికముగా ఆరాధింతును ఆసక్తితో అనే ఒక చక్కని పాట పాడుకొని దేవుని నామాన్ని మహింపరుద్దాం. దేవునికి స్తోత్రం. ఇంత పాట. ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, ప్రేమించెద అధికముగా ఆరాధింతు ఆసక్తితో, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు. పాడదాం గట్టిగా, వచ్చిన వాళ్ళు గట్టిగా పాడండి. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదా. అందరూ గట్టిగా ఆరాధన, చేతులు పైకి చాపి. ఆరాధన, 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 ప్రేమించెదా అధికముగా ఆరాధింతు ఆసక్తితో. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావే. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావే, నన్ను ఇంతవరకు ఆదుకున్నావే. గట్టిగా నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదా. ఆరాధన, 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 ప్రేమించేదా. స్తోత్రం. ఆమేన్. ఆసక్తితో ఏల్రోయి, ఏల్రోయి, నన్ను చూచావే వందనమయ్యా. ఆమేన్. పాడదాం గట్టిగా. ఓపిక ఉన్నంత వరకు చప్పట్లు కొడుతూ, స్వరం ఉన్నంత వరకు గట్టిగా పాట పాడుతూ, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింత, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింత, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదా. ఆరాధన, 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 ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో ప్రేమించేదా, అధికముగా ఆరాధితో ఆసక్తితో యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. అయ్యా స్వస్థపరచవే వందనమయ్యా, నన్ను స్వస్థపరచవే వందనమయ్యా, మమ్ము స్వస్థపరచవే వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధిస్తా, నిన్ను పూర్ణ మనసుతో ప్రేమించెదా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధిస్తా, నిన్ను పూర్ణ మనసుతో ప్రేమించెదా. ఆరాధన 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 ప్రేమించెదా అధికముగా ఆరాధితో ఆసక్తితో ప్రేమించెదా అధికముగా ఆరాధితో ఆసక్తితో. దేవునికి స్తోత్రం. కూర్చోండి దయచేసి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Very good. చక్కగా నిలబడి ప్రార్థనలు ఆరాధనలు ఏకీభవించిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ఆ, నా హృదయపూర్వక ఆ, శుభాభివందనాలు తెలియజేస్తాను. అందరూ వందనాలు చెప్పుకోండి అమ్మా. అందరికీ షాలోమ్. Very good. ప్రభు మీకు తోడే ఉండును గాక. ప్రభు మమ్మల్ని కనికరించుము,
క్రీస్తు ప్రభు మమ్మల్ని కనికరించుము.
ప్రభు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు ప్రభు మమ్మల్ని కనికరించు.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని నుండి సహవాసం కూడి వచ్చిన మనందరికీ తోడై ఉండును గాక. ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఆరాధన, ప్రభువుని స్తుతించుడి అనే అంశాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆరాధన అనేది కేవలం కార్యరూపముగా లేకపోతే పద్ధతిగా ఆచారంగా చేసేది కాదు. ఆరాధనలో క్రీస్తు శిలువ ద్వారా సంపూర్ణంగా వెల్లడి చేయబడిన దేవుని విమోచన, లేకపోతే దేవుడు ఈ ప్రపంచానికి అనుగ్రహించిన ప్రేమ, గుర్తుగా లేకపోతే ప్రతిస్పందనగా ఈ ఆరాధన అనేది మనకు కనబడుతుంది. సిలువలో ఆయన ఏ విధమైనటువంటి గొప్ప కార్యం చేశాడో, ఆ సిలువలో వేలాడి పునరుద్ధాను మరణించి పునరుద్ధానుడిగా లేచినటువంటి ఆయన్ని మనం ఏం చేస్తున్నామంటే స్తుతిస్తున్నాం. అందుకే ప్రతి విశ్వాసికి కేంద్ర బిందువు ఎవరై ఉండాలంటే సిలువ అయి ఉండాలి. ఎవరై ఉండాలండి? సిలువ. సిలువ మన విశ్వాసానికి కేంద్రం. ఇది ఆరాధన మీద ఉన్న అవగాహనే మార్చేస్తుంది. హల్లెలూయా. ఏం మార్చేస్తుందండి? ఆరాధన మీద ఉన్న అవగాహనే మార్చేస్తుంది. ఇది క్రీస్తు యొక్క రక్షణ పని. ఏది? ఆరాధన. ఈ ఆరాధన అనేది ప్రియ బిడ్డలు మనం చేస్తా ఉన్నప్పుడు మనలో ప్రాముఖ్యంగా మూడు అద్భుతమైనటువంటి కార్యాలు జరగాలి. ఒకటి కృతజ్ఞత. ఒకటి చెప్పండి ఏంటండి? కృతజ్ఞత. రెండు, మన జీవితంలో ఏం జరుగుతుందంటే దేవుడు అంటే గౌరవం వస్తుంది. ఏమొస్తుందండి? ఆరాధన ఏమొస్తుందండి? దేవునిలో దేవుడు అంటే ఏమొస్తుంది? గౌరవం వస్తుంది. ఈ ఆరాధన ద్వారా మనం ఏమవుతామంటే దేవునికి లొంగిపోతాం. ఏమవుతామండి? లొంగిపోతాం. కృతజ్ఞత చెల్లించేది ఆరాధన, దేవుణ్ణి గౌరవించేది ఆరాధన, దేవుణ్ణి దేవుడి ఎడల లొంగిపోయేటట్లు చేసేది తెలియకుండానే సహజసిద్ధంగా మనందరం ఏమైపోతామంటే ఆయన ఆత్మ పరవశాన్ని పొందుకొని తెలియకుండానే మన హృదయంలో నుండి ఒక జాలి వీడినటువంటి ఒక దుఃఖము, ఆనందంతో కూడినటువంటి దుఃఖము, లేకపోతే ప్రభువా నువ్వే నా శరణము, నువ్వే నా ఆ గురి అనేటువంటి ఒక భావన మన హృదయాంతరంగంలో నుండి తీసుకొచ్చేది ఆరాధన. హల్లెలూయా. అందుకనే ఆరాధన అనేది చాలా ప్రాముఖ్యం. అందుకనే ప్రియబిడ్డలారా, ఈరోజు ఈ భాగాల నుండి అసలుకి దేవుడు ఆరాధన చేయమని ఎందుకు కోరుకున్నాడు అనేది మనం నేర్చుకుందాం. పాత నిబంధన గ్రంథం అంతా ప్రియబిడ్డలారా నాలుగు భాగాలుగా పరిగణించబడతా ఉంది. ఒకటి తోరా, లేదా దాన్ని ఏమంటారంటే పెంటాట్యూడ్ అని అంటారు. ఇది ఆదికాండం, నిర్గమకాండం, లేవ్యకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండంతో కలిగి ఉన్నటువంటి ఆ, పంచకాండాలుగా మనం పిలుస్తాం. ఇది మనకి పునాది, ఇది మనకి పునాది. దీంట్లో సృష్టికర్తలు, పితృస్వాముల యొక్క, అంటే మన పితరులైనటువంటి, ఆ, అంటే యూదుల పితరులైనటువంటి అబ్రహాం, ఇస్సాకు, ఇంకా వాళ్ళ యాకోబుల యొక్క చరిత్రలు, ప్రియమిట్లరా ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుండి బానిసత్వం నుంచి విడిపించడము, సీనాయి పర్వతం వద్ద, ఆ, వాళ్ళకి కలిగినటువంటి పది ఆజ్ఞలు, ఇంకా మరికొన్ని ఆజ్ఞలు ఈ తోరాలో పెంటాట్యూడ్ అనేటువంటి ఈ పంచకాండాలలో కనపడతా ఉంటాయి. దేవునికి స్తోత్రం. రెండవ బుక్ ఏంటంటే చారిత్రక గ్రంథాలు. చెప్పండి, ఏ గ్రంథాలండి? చారిత్రక గ్రంథాలు. ఇవి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే యెహోషువ నాయకత్వంలో వాగ్దాన దేశంలోకి ప్రవేశి ప్రవేశించిన నాటి నుండి బబులోను ప్రవాస కాలం దాదాపు ఆ ప్రియుల బిడ్డలారా కొన్ని వందల కొన్ని సంవత్సరాల యొక్క చరిత్ర. అంటే యెహోషువ, న్యాయాధిపతులు, సమూయేలు, రాజులు, దినవృత్తాంతాలు, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు మొదలైనటువంటి ఇశ్రాయేలు రాజ్య యొక్క స్థాపన, యెరూషలేములో ఆలయ నిర్మాణం వంటి సంఘటనలు ఈ చారిత్రక గ్రంథాల్లో ఉన్నాయి. మూడోది ఏంటంటే జ్ఞాన గ్రంథాలు అంట. వాటిని ఏమంటారంటే the wisdom books. ఏమంటారండి? విజ్డమ్ బుక్స్, జ్ఞాన గ్రంథాలు. వీటిని ఏ, ఏ, ఈ గ్రంథాలు ఏంటంటే యోబు గ్రంథం, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతాలు వంటి ఈ గ్రంథాలన్నీ జ్ఞాన గ్రంథాలు, జ్ఞాన పుస్తకాలుగా పిలువబడుతూ ఉన్నాయి. ప్రియమిత్రులారా, ఇవి ఏం తెలియజేస్తున్నాయి అంటే ఈ, ఈ పుస్తకాల్లో వివేకం ఉంది, నైతిక జీవనానికి ప్రియమిత్రుల మార్గదర్శకత్వాన్ని తెలియజేస్తా ఉన్నాయి, మానవ స్థితిపై ప్రతిబింబాలు, ఆ, ఎలా ఉన్నాయో తెలియజేస్తా ఉన్నాయి, ప్రశంసలు అంటే ఆ గొప్ప ధన్యతలు పొందుకోవాలంటే మనం ఏం చేయాలో అనే నడవడికలు తెలియజేస్తా ఉన్నాయి. ప్రియమిత్రులారా, అంతేకాదు ఇవి కవితలతో అదేవిధంగా తాత్విక రచనలతో నిండి ఉన్నటువంటి గ్రంథాలుగా కనబడతా ఉన్నాయి. వీటిని జ్ఞాన గ్రంథాలు అని పిలుస్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఫోర్త్ వన్ ఏంటంటే ప్రవచన గ్రంథాలు, ప్రవచన, ఆ, ర-, ఆ, ప్రవక్తల, క్షమించండి, ప్రవక్తల రచనలు. చెప్పండి ఏంటంటే ప్రవక్తల రచనలు. ఇవి, ఆ, రెండు వ-, వర్గాలుగా విభజ-, విభజింపబడ్డాయి. ఒకటి పెద్ద ప్రవక్తలు, రెండు చిన్న ప్రవక్తలు. పెద్ద ప్రవక్తలు అంటే యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు గ్రంథాలని ప్రధాన ప్రవక్తల గ్రంథాలుగా పిలువబడుతూ ఉన్నాయి. ఇంకొక పన్నెండు ర-, ప్ర-, ప్రవక్తల రచనలు ఉన్నాయి. అవి ఎక్కడి నుండి అంటే హోషేయ నుండి మలాకి వరకు మనం చూస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఈ గ్రంథాల్లో ఏముందంటే వివిధ సామాజిక పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియజేస్తా ఉన్నాయి, రాజకీయమైన పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలియజేస్తా ఉన్నాయి, మతపరమైన సమస్యలు పరిష్కరించడానికి ప్రతినిధులుగా ఎంపిక చేయబడిన వ్యక్తులు ద్వారా దేవుని నుండి వచ్చిన సందేశాలు కనబడతా ఉన్నాయి. ప్రవక్తలు ప్రజలను పశ్చాత్తాపానికి పిలుచుట ఈ గ్రంథాల్లో కనబడతా ఉన్నాయి. రాబోయే తీర్పు గురించి హెచ్చరికలు, భవిష్యత్తు యొక్క విధానము ఈ గ్రంథాల్లో కనబడతా ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఈ గ్రంథాలని ఈ ఈ ఈ పుస్తకం ఇవన్నీ ఎవరు సూచిస్తున్నాయి అంటే ఆ ప్రియమైన బిడ్డలారా, పాత నిబంధన విధానాన్ని, అంటే పాత నిబంధనలో ఉన్న పుస్తకాలని చూపిస్తా ఉన్నాయి. హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. ప్రియ బిడ్డలు, కాబట్టి ఇప్పుడు మనం చదువుకున్నటువంటి పాఠం ఎక్సోడస్, నిర్గమకాండం తొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి ఏడు వరకు మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియ బిడ్డలారా, దీంట్లో దేవుని యొక్క స్వభావం కనబడుతుంది, దేవుని యొక్క ఆ, దౌర్జన్యకత్వం కనబడుతూ ఉంది, లేకపోతే దేవుని యొక్క ఆలోచన కనబడుతూ ఉంది. దేవుడు నిన్ను, నన్ను, మనల్ని ఈ ప్రపంచంలో ఆయన ఏర్పాటు చేసుకున్న ప్రత్యేకమైనటువంటి జనాంగం ఎవరు వాళ్ళు? ఇశ్రాయేలీయుల యొక్క ఆ, కర్తవ్యం ఏంటో కనబడుతూ ఉంది. హల్లెలూయా. ఎవరి కర్తవ్యం అండి? నీ కర్తవ్యం ఏంటో కూడా కనబడుతుంది ఇక్కడ, నా కర్తవ్యం ఏంటో కూడా కనబడుతుంది ఇక్కడ. ప్రియులారా, మీరు గమనించండి, ఈ పాత నిబంధనలోని ఈ ఆరాధన ప్రియులారా ఆ ప్రాముఖ్యంగా నాలుగు రకాలుగా పిలువబడతా ఉంది హిబ్రూ భాషలో. ఎన్ని భాగాలు? నాలుగు. ఒకటి షిరా. రాసుకోండి, ఆరాధనని హిబ్రూలో ఏమంటారంటే షిరా. ఈ పదాన్ని ఎప్పుడు ఉపయోగిస్తారంటే పాటలు పాడేటప్పుడు, గానాలు చేసేటప్పుడు. ప్రియులారా, ఆరాధన యొక్క సంగీత అంశాన్ని, అంటే బాబు ఒకటో స్కేల్లో కొట్టు, బాబు రెండో స్కేల్లో కొట్టు, టూ బై ఫోర్ కొట్టు, త్రీ బై సిక్స్ కొట్టు అని అంటాం కదా, హార్మోనియంతో, లేకపోతే క్యాషియోతో, లేకపోతే నేను తబలా తబలా నేర్చుకున్నాను, నేనైతే మాత్రలు అంటారు, వేసుకున్న మాత్రలు కాదండి, దేవునికి స్తోత్రం. మాత్రలు, ఖాళీలు అని అంటారన్నమాట. ఖాళీలు మాత్రలు అంటారు, లేకపోతే పదాలు అని అంటాం. దాది నిందా దాది నిందా, ఈ భజంటాగంటే దాది నిందా దాది నిందా దాది ఇది అంటారు. దేవునికి స్తోత్రం. దాదాపు ఒక వంద ఆ, పాఠాలు నాకు వచ్చు. దేవునికి స్తోత్రం. నాకు అనిపించింది వీటన్నిటిని హిబ్రూ భాషలో ఏమని పిలుస్తారంటే షీరా. అందరూ చెప్పండి, ఏమంటారండి? షీరా. రెండవది ఏమంటారంటే టెఫిల్లా. ఏమంటారండి? టెఫిల్లా. దీని అర్థం ఎప్పుడు ఉపయోగిస్తారంటే ప్రార్థన. యూదా మతాల్లో అనేక ఆరాధనలు ఉన్నాయి. ఈ ఆరాధనలో ప్రత్యేకమైనటువంటి ఆ ప్రార్థన అనే భావాన్ని టెఫిల్లా అనేటువంటి ఆరాధనతో సంబోధన చేస్తారు. ఇది భక్తికి, కృతజ్ఞతకు, ప్రార్థనలు వ్యక్తపరిచే వ్యక్తిగతమైనటువంటి జీవితానికి, లేకపోతే సామూహిక ప్రార్థనలో వాడేటువంటి పదం. ఏ పదం అండి? టెఫిల్లా. దేవునికి స్తోత్రం. మూడోది ఏంటో తెలుసా? కొర్బానా. ఏమంటారు చెప్పండి? ఇప్పుడు ఈరోజు మనం చేసే ఈ ఈ వాక్యం తదనంతరం మనందరం పుచ్చుకునే దాన్ని ఏమంటారు తెలుసా? పరిశుద్ధ కొర్బానా. ఏమంటారు చెప్పండి అమ్మా? పరిశుద్ధ అంటే బలి.
కొర్బానా అంటే బలి, పరిశుద్ధ బలి. ఎవరి బలి? ఎవరి కోసం అర్పించిన బలి? క్రీస్తు వారి యొక్క బలిదానం నీ కొరకు నా కొరకు విమోచన చేయడానికి ఉపయోగించబడిన కొర్బానా. ఈ కొర్బానా బలి ప్రియమైన సూచిస్తూ ఇది అర్పణను కూడా సూచిస్తూ ఉంది. ఏంటంటే పరిశుద్ధ అర్పణ కొర్బానా, పరిశుద్ధ బలి కొర్బానా. ఇది హెబ్రీ యూదులు ప్రాముఖ్యంగా ఆ పాప పరిహారంగా బలి అర్పించేటువంటి సమయంలో దీన్ని ఉపయోగిస్తారు అనేటువంటి భావన మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎన్నైనా చెప్పండి? మూడు. ఒకటి చెప్పండి షీలా, రెండు టెపిళ్ళ, మూడు కొర్బానా. ఫోర్త్ వన్ ఈరోజు మనం చేసుకునే ఆరాధన అవోధ. చెప్పండి అండి, అవోధ. దీని అర్థం ఏంటంటే ఆరాధన కొరకై దేవుడు వాడిన పదం. అవోధ అంటే సేవ. అందరూ చెప్పండి అండి, అందరూ చెప్పాలి. ఆరాధన అంటే అవోధ అనే పదానికి వచ్చే అర్థం ఏంటో తెలుసా? సేవ. ఈరోజు ఈ ఆరాధనలో ఈరోజు ఇవ్వబడినటువంటి అంశంలో మనం నేర్చుకునే భాగం ఏంటంటే సేవ. సేవ అనేది ఒక ఆరాధన. హల్లెలూయా. సేవ అనేది ఒక ఆరాధన. దేవుడు తన ప్రజలను దేని కొరకు పిలుస్తా ఉన్నాడు, ఏర్పాటు చేస్తా ఉన్నాడు అని మీరు గమనించినట్లయితే నిర్గమకాండం తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం.
తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను,
తరువాత యెహోవా ఏమంటున్నాడంటే, మోషేతో ఇట్లనెను, నీవు ఫరో యొద్దకు వెళ్ళి నన్ను, అండర్లైన్ చేసుకోండి, నన్ను సేవించుటకును నా ప్రజలను పోనిము, నీవు వారిని పోనీయనొల్లక ఇంకను వారిని నిర్బంధించిన ఎడల.
నీవు ఫరో యొద్దకు వెళ్ళి నన్ను సేవించుటకు సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము. నీవు వారిని పోనీయనొల్లక ఇంకను వారిని నిర్బంధించిన యెడల.
చాలు. దేవునికి స్తోత్రం. సేవ అవోధ అంటే దేవుడు ఈ ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడున్నారు? ఐగుప్తు దేశంలో ఉన్నారు. వీరు చేస్తున్న పని ఏంటంటే ప్రియబిడ్డలారా, పీతోము రామ్సెస్ అనేటువంటి ఐగుప్తీయుల రాజ్య నిర్మాణంలో వీళ్ళు పనివారిగా ఉన్నారు. కానీ దేవుడు ఐగుప్తు యొక్క రాజ్య నిర్మాణం కోసం కాదు వాళ్ళని పిలుచుకుంది, వాళ్ళు ప్రత్యేకమైన జనాంగంగా పిలుచుకుంది. ఎవరి కోసమంట? ఆయన పరిశుద్ధ రాజ్యం కోసం. హల్లెలూయా. ఎవరి కోసం అండి? ఆయన పరిశుద్ధ రాజ్య నిర్మాణం కోసం ఆయన పిలుచుకున్నాడు.
దేవుని యొక్క రాజ్య నిర్మాణంలో పాలి భాగస్తులుగా ఉండాలని దేవాతి దేవుడు ఒకతన్ని పిలుస్తా ఉన్నాడు. అతను ఎవరు నాయనా అంటే అబ్రాహం. ఈ అబ్రాహం నుండి ఇసాకు వచ్చినాడు. ఇసాకు నుండి యాకోబుని దేవుడు ఆశీర్వదించాడు. వీళ్ళు పదమూడు మంది పిల్లలుగా, ఒక కుమార్తె, పన్నెండు మంది కుమారులుగా పిలువబడ్డారు. ఈ పన్నెండు మంది ప్రియులారా ఐగుప్తు దేశానికి తన యొక్క తండ్రి నేతృత్వంలో వలసవాదులుగా, హెబ్రీలుగా వారు వెళ్ళారు. ఈ వెళ్ళినటువంటి వీళ్ళందరూ ప్రియులారా ఇదిగోండి అంచెలంచెలుగా వారి యొక్క వంశాము వంశము దీవించబడతా ఉంది. లేకపోతే వారి విస్తారమైన జనాంగంగా వాళ్ళు ఆ, పెరిగిపోతా ఉన్నారు. ఆ పెరిగిపోతున్నటువంటి ఆ సందర్భంలో వీళ్ళ మీద పెట్టబడిన ఆ కఠినత్వం, లేకపోతే ఆ సేవ చేయడం కోసం వాళ్ళని వెట్టి చాకరి బానిసత్వంతో నింపడం కోసం ఫరో అనేటువంటి వ్యక్తి వాళ్ళ మీద కఠినమైనటువంటి భారాన్ని పెట్టాడు. ఫరో అనేది ఐగుప్తు యొక్క రాజులకు ఇచ్చిన బిరుదు. ఫరో అంటే అర్థం ఏంటో తెలుసా? ప్యాలెస్. అందరూ చెప్పండి, ఏమంటారండి? ఫరో అంటే అర్థం ఏంటి? ప్యాలెస్ అంట. ఫరో అనే ఆ ప్యాలెస్ అంటే తెలుగులో ఏమంటారు? గొప్ప ఇల్లు. అందరూ చెప్పండి, ఏమంటారండి? గొప్ప ఇల్లు. అంటే ఫరో అంటే అర్థం ఏంటంటే గొప్ప ఇల్లు, అంటే గొప్పవాడు అనేటువంటి భావం అక్కడ కనబడతా ఉంది. దేవునికి స్తోత్రం. అలాంటి ఆయన తన రాజ్య నిర్మాణం కోసం ఈ ప్రజలందరినీ ఏం చేస్తా ఉన్నాడు? ఏమండి, వెట్టి పని చేయిస్తా ఉన్నాడు. అయితే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు మోషేతో. హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. ప్రియమిత్రులారా, ఆ, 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 ఆ దేవాది దేవుడు ఇది ఎన్నోసారంటే ఈ, ఈ మొత్తం ఎన్ని తెగుళ్ళు వచ్చినాయి, ఎన్ని తెగుళ్ళు ఐగుప్తు దేశం మీదకి ఆ దేవుడు ఆ పంపించా ఉన్నాడు అని అంటే పది తెగుళ్ళు. ఈ, ఈ తొమ్మిదో అధ్యాయంలో మనం చదువుతున్నటువంటి తెగులు ఎన్నోదంటే ఐదవ తెగులు. చెప్పండి, ఎన్నో తెగులు అండి? ఐదవ తెగులు. ఈ తెగులు దేనిని సూచిస్తుందంటే పశువులు. అందరూ చెప్పండి, పశువులు. దేవుడు చెప్తున్నాడు, నా ప్రజలు నాకు సేవ చేయడానికి, ఏమంటున్నాడండి? నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము. హల్లెలూయా. ఇక్కడ మోషే చెప్పట్లేదండి, ఆ నాయకుడిగా చెప్పేటువంటి వ్యక్తి చెప్పట్లేదు.
నేను, నన్ను అనే పదం దేవునికే చెల్లును, నా అనే పదం దేవునికే చెల్లును. కాబట్టి నన్ను సేవించుటకంటే దేవుణ్ణి సేవించుటకు ఇదిగో ఆయన ప్ర-, తన ప్రజలను పోనిమ్ము అని మోషే నేతృత్వంలో దేవుడు మోషే ద్వారా ఆ ఫరోతో మాట్లాడుతూ ఉంటే ఆ ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఆయన సేవ చేయడానికి మనం కూడా ఏం చేస్తున్నామంటే మన హృదయాలను కఠినపరుచుకుంటున్నాం. ఆయన ఆరాధించడానికి మన హృదయాలను కఠినపరుచుకుంటున్నాం. ఆయన నామాన్ని కనపరచడానికి మన హృదయాలను కఠినపరుచుకుంటున్నాం. ఆయన నామాన్ని పాటల ద్వారా పాట పాడడానికి మన గొంతుకలను నమిలి వేసుకుంటున్నాం. ఆయన పరిశుద్ధమైన బలి అర్పణలో, పరిశుద్ధ ఆ బలిలో పాల్గొనడానికి మనకు మనమే మన హృదయాలను కాఠినం చేసుకుంటున్నాం. ఈ రోజున మనము ఆయన ఆరాధించడానికి వెనుకడుగు వేసేటువంటి పరిస్థితుల్లో కూడా మనము ఉంటా ఉన్నాం. దేవుడు అట్టి విధమైన మనస్సును ఏమాత్రం కూడా ఒప్పుకోడు. మరి ఏం చేస్తున్నాడు? ఫరో హృదయము కఠినపరచగా.